తెలంగాణ సాయుధ పోరాటానికి గౌరవం అవసరం పుస్తకాల నరసింహారావు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలంలో మాజీ కార్యదర్శి పుస్తకాల నరసింహారావు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని అధికారికంగా గౌరవించాలని విజ్ఞప్తి చేశారు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పేద మరియు బలహీన వర్గాల హక్కుల కోసం జరిగిన ఈ ఉద్యమంలో హిందూ, ముస్లింలు ఒక్కటిగా పాల్గొన్నారని గుర్తు చేశారు. ఆయన ఈ సందర్భంగా కొన్ని అభ్యర్థనలు గుర్తు చేశారు. పోరాట చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని, విలీనం దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని, పోరాట యోధులకు పెన్షన్ సౌకర్యాలు ఇవ్వాలని, అలాగే పోరాట వీరుల స్మారక విగ్రహాలు ఏర్పాటు చేయాలని సూచించారు.
తెలంగాణ సాయుధ పోరాటం ఉద్యమం తర్వాత తెలంగాణలో వచ్చిన మార్పులు ఏంటి, దాని గురించి రెండు సందేశాలు చెప్పండి.
ఫ్రెండ్స్, తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత వచ్చిన తెలంగాణ సమాజంలో అనేకమైనటువంటి కొత్త కొత్త మార్పులు వచ్చినాయి. ప్రజలు స్వేచ్ఛాజీవులయ్యారు, స్వాతంత్రం వచ్చింది, బడుగు బలహీన వర్గాలకు ఒక పది లక్షల ఎకరాల భూమి పంచడం అయింది, మూడు వేల గ్రామాలను విముక్తి చేయడం జరిగింది. అంతకు మునుపు గడిల పాలనలో చాలా రకాలుగా దుర్భరమైన జీవితం అనుభవించారు ప్రజలు, తెలంగాణ ప్రజలు. ఎర్రజెండా సాక్షిగా జరిగిన పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణత్యాగం చేసిన తర్వాత తెలంగాణలో అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి. అనేకమైనటువంటి పరిశ్రమలు, రైల్వే, ఆర్టీసీ, బ్యాంకులు, ఇట్లా అనేక పరిశ్రమలని ఈ ఈ తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత భారతదేశాన్ని కలుపుకొని, భారతదేశ స్వాతంత్రాన్ని కలుపుకొని, దీంట్లో దీనికంటే ఒక ఏడాది ముందు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత వన్ ఇయర్ చిల్లరి పోరాటం జరిగింది. బ్యాంకులు జాతీయం చేయడం, అనేక ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలని ప్రభుత్వ కార్యాలయాలుగా మార్చడం, మార్చివేయడం, జీవన విధానం మారిపోయింది. జీవన విధానం, ప్రజల జీవన విధానం మారిపోయింది. యువత అనేక రకాలుగా చదువుకొని విద్యారంగంలో, కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. రైతులు వ్యవసాయం చేసుకొని జీవిస్తూ ఉన్నారు. కూలీలు కూలి పనులు చేసుకొని జీవిస్తూ ఉన్నారు. ఇట్లా అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి.
ఇప్పుడు ఇప్పుడు మీ కమ్యూనిస్ట్ పార్టీలో ప్రజల ఎలాంటి పోరాటాల్లో ముందుకు సాగుతున్నారు?
ప్రజా పోరాటాలు అప్పుడు చేసి స్వాతంత్రం తెచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజా పోరాటాలు కొక్కోలలు అనేక పోరాటాలు ఉన్నాయి. రోటి కప్పుడు ఆరు మకాన్ అని, విద్యా విధానం అని, ఉద్యోగం అని, పిల్లలకు కేజీ టు పీజీ వరకు ఎడ్యుకేషన్ ఇవ్వాలని, భూములు ఇవ్వాలని, నిరుపేదలకు పట్టాలు ఇవ్వాలని, ఇండ్లు ఇవ్వాలని, ప్రతిదీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించింది. కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంది, చేస్తుంది కూడా భవిష్యత్తులో.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ స్థానిక ఎలక్షన్లో కానీ మన పార్టీ ఏమైనా నిలబడ పో- పోటీ చేస్తుందా?
రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో లోకల్ బాడీలు వస్తే గతంలో రెండు మూడు కార్పొరేటర్లు పోటీ చేశాం. ఇప్పుడు కూడా బలమైన స్థానాలు ఒకటి లేదా రెండు ఎంచుకొని కాంగ్రెస్ తోటి ఒప్పందం ఏదైనా కుదిరితే పోటీ చేస్తాం, లేకున్నా పోటీ చేస్తాం.
నేటి యు- నేటి యువతరం యువత చదువుకొని ఉద్యోగాలు లేక బాధపడుతున్న గంజాయికి అలవాటు అవుతున్న యువతను వాళ్ళలో మార్పు తేవడానికి మీరు ఇచ్చే రెండు సందేశాలు.
దీంట్లో గంజాయి అనేది ప్రైవేట్ వ్యాపారం అయిపోయింది. డ్రగ్స్, మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు, కాలేజీ పోమంటే కాలేజీ పోక క్లబ్బులు క్లబ్బులు అని తిరుగుతున్నారు. ప్రతిరోజు పత్రికలు రాస్తున్నాయి. దాని ఒక చట్టం తేవాలంటున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా. శాసనం ఒకటి చట్టం తేవాలి ప్రభుత్వం. చట్టం తెస్తే దాన్ని అన్ని విధాలు అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
Thank you.